హాయ్ అండి, మీకోసం వంకాయ కూర చేస్తున్నాను. సూపర్గా ఉంటుంది. వంకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు? ఉంటారులేండి కొంతమంది. ఇలా చేసి పెట్టండి, వాళ్ళు కూడా మొత్తం ఖాళీ చేసేంత ఇష్టంగా తింటారు. అంత బాగుంటుంది కర్రీ. ఈజీగా అయిపోతుంది, టేస్టీగా ఉంటుంది. అప్పటికప్పుడు తెచ్చుకున్న ఫ్రెష్ వంకాయలని ఇలా కర్రీ చేస్తే ఏ రోజు కర్రీ ఆ రోజు, అదే ఏ రోజు వెజిటేబుల్స్ ఆ రోజు కర్రీస్ మనకి సూపర్గా వస్తాయండి. టేస్ట్ కూడా అంతే బాగుంటాయి, లేతగా ఉంటాయి కాబట్టి చాలా బాగుంటుంది కర్రీ వంకాయ. వంకాయలతో చాలా రెసిపీసే చేయొచ్చు. నేను చేశాను ఆల్రెడీ. చూడండి ఇప్పుడు చాలా బాగుంది. ఇంగ్రీడియంట్స్: పావు కేజీ వంకాయలు, 3 ఉల్లిపాయలు, 3 టొమాటో, 5 పచ్చిమిర్చి తీసుకొని నీట్గా కడిగి కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. కర్రీ కోసము స్టవ్ మీద డేక్షా పెట్టేసుకొని ముందుగా స్టవ్ వెలిగించేసుకొని, ఈ డేక్షా పాతదేంటి అని చూస్తున్నారా? మా నాయనమ్మ మా నానమ్మ డేక్షా అనమాట. అది బాగుంది కదా, ఇంకా తరతరాలుగా వస్తున్న డేక్షా అనుకోవచ్చు. బాగుంది కదా డేక్షా కూడా. ఇప్పుడు స్టవ్ మీద డేక్షాలో ఆయిల్ వేసుకున్నాను. ఒక 3 స్పూన్స్ అంత ఆయిల్ వేసుకున్నాను. అదే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలని ముందుగా వేసుకుంటున్నాను. ఏ కర్రీకైనా ముందుగా ఆనియన్సే వేయాలి కదా, ఎందుకంటే అవి బాగా ఫ్రై అయితే టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇంకా మన ఉల్లిపాయలు చక్కగా ఫ్రై చేసుకుంటున్నాను హై ఫ్లేమ్లోనే. జీలకర్ర ఆవాలు కలిపి ఒక 1 స్పూన్ అంత వేసాను. వేసేసుకొని హై ఫ్లేమ్లోనే చక్కగా మిక్స్ చేసుకుందాము. జీలకర్ర కొద్దిగా వేసాను, దాంట్లో తక్కువగా ఉంది కదా అందుకని ఇంకొక హాఫ్ స్పూన్ అంత వేసుకున్నాను. హై ఫ్లేమ్లోనే కలుపుతూ కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకుందాము. ఇంకా చూడండి కలర్ మారిపోయింది. నేను ఎప్పుడైనా ఆనియన్స్ పింకిష్ కలర్లోనే ఫ్రై చేస్తాను. కరివేపాకు 2 రెమ్మలు వేసుకొని దాంతో పాటు కట్ చేసి పెట్టుకున్న టొమాటో, పచ్చిమిర్చి ముందుగా ఇవి వేసుకుంటే వంకాయలు త్వరగా ఈజీగా మగ్గిపోతాయి కాబట్టి టొమాటో మగ్గాలని చెప్పి ముందుగా టొమాటో వేస్తున్నాను అనమాట. పచ్చిమిర్చి టొమాటో వేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకుందాము. టొమాటో గుజ్జుగా అయితే బాగుంటుంది కర్రీ, అందుకని ముందే ఫ్రై చేసుకొని ఇంకా ఇవి కాస్త మగ్గాక మన కట్ చేసి పెట్టుకున్న వంకాయ వాటర్లో వేసుకోండి, ఉప్పు నీళ్ళల్లో, బ్లాక్గా అయిపోకుండా. మళ్ళీ నల్లగా అయిపోతే బాగోదు కదా.
వంకాయలు కర్నెక్కింది అంటారు బ్లాక్గా అయిపోతే. అలా అవ్వకుండా వాటర్లో వేసుకొని టొమాటో మెత్తబడిపోయింది, వేసేసుకుంటున్నాను వంకాయలు. వంకాయలని కూడా వేసేసుకొని వంకాయలతో పాటు ఒక 1 స్పూన్ అంత పసుపు వేసుకుంటున్నాను. పసుపు, ఉప్పు, ఎందుకంటే ముందుగా వాటితో ఉడికితే బాగుంటుంది కర్రీ, ముక్కకి ఉప్పు పసుపు బాగా పడుతుంది. 1 స్పూన్ అంత ఉప్పు చూసుకొని వేసుకోండి మీ టేస్ట్కి సరిపడా. మళ్ళీ ఎక్కువగా వేసుకోవద్దండి, మళ్ళీ కసం అయిపోతే కర్రీ తినలేము. మీ టేస్ట్ని బట్టి వేసుకోండి, ఎక్కువైనా తక్కువైనా సరే. నేను ఈ కర్రీకి సరిపడా వేసేసాను. చక్కగా మిక్స్ చేసుకొని నేను చూపించిన విధంగా మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక 15 మినిట్స్ కదిలించకుండా మగ్గించుకోండి. కదిలించొద్దు మధ్య మధ్యలో, ఎందుకంటే ముక్క చిదిరిపోతుంది, వంకాయ లేతగా ఉంటాయి కాబట్టి. 15 మినిట్స్ తర్వాత టెక్స్చర్ చూపిస్తాను, చక్కగా మగ్గుంటుంది. మూత తీసి చూద్దాము. 15 మినిట్స్ అయిపోయింది. ఇదిగోండి వంకాయ బాగా మగ్గింది. ఇంకా ఈ టైంలో కారం వేసుకుందాము. కారం ఎప్పుడైనా లాస్ట్లోనే వేస్తాను, ఎందుకంటే ముందే వేసామంటే అడుగు పట్టే ఛాన్సెస్ ఉంటాయి, అందుకని లాస్ట్లోనే వేస్తాను అనమాట. 1 స్పూన్ అంత కారం వేసేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని దానిలో ఇప్పుడు నేను కారం పచ్చివాసన పోయేంతసేపు ఒక 5 మినిట్స్ అలా మూత పెట్టుకుందాము. దాని తర్వాత ఒక 2 టీ గ్లాసెస్ వాటర్ వేసుకుందాము కర్రీ గ్రేవీ కోసము. మీరు కావాలంటే వేసుకోండి, లేకపోతే ఇబ్బంది ఏం లేదు. 2 టీ గ్లాసెస్ వాటర్ వేసుకొని చక్కగా ఒక్కసారి కలిపేసుకొని మూత పెట్టుకొని మళ్ళీ ఒక 10 మినిట్స్ పచ్చివాసన పోయి కర్రీ టెక్స్చర్ సూపర్గా ఉంటుంది, ఆయిల్ పైకి తేలుతూ. ఇంకా మన కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. అదిగోండి అలా బబుల్స్ వస్తున్నాయి కదా. నేను ఏ మసాలాలు వేయకుండా సూపర్గా వండాను. ఇలా కూడా బాగుంటుంది కర్రీ, ట్రై చేయండి ఫ్రెండ్స్. కొత్తిమీర వేసేసుకొని 2 మినిట్స్ ఉంచుకొని ఇంకా కర్రీని సర్వ్ చేసుకోవడమే. నా కర్రీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. కర్రీ చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. కొత్తిమీర వేసాక ఇంకా బాగుంటుంది, ఫ్లేవర్తో పాటు టెక్స్చరు, టేస్టు అన్నీ బాగుంటాయి. ఇదిగోండి లాస్ట్ టెక్స్చర్ అయితే ఇది వంకాయ కర్రీ. బాగుంది కదా, తినాలనుందా? అయితే త్వరగా చేసుకోండి, తినండి, ఎంజాయ్ చేయండి.